కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు సంబటురు ప్రసాద్ రెడ్డి కలెక్టర్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. 10 రోజుల క్రితం రైతులతో పాటు ఎంపీ అవినాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కలెక్టర్ను కలిసి సమస్యలు వివరించారని, కానీ ఇప్పటికీ ఒక్క సమస్యకు కూడా పరిష్కారం దొరకలేదని ఆరోపించారు. 15 రోజులుగా DAP, యూరియా ఎరువులు లభ్యం కాక రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
రైతులకు DAP అందని పరిస్థితి, ముఖ్యంగా బుడ్డ శనగ రాయితీతో ఇయ్యలేని పరిస్థితి, వేరుశనగ ఇవ్వలేని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా అమావాస్య అని ఒక సెంటిమెంట్తో కేవలం రేపటి వరకు వెయిట్ చేస్తున్నారు రైతులు. అమావాస్య వెంటనే మరుసటి దినమే ఈరోజు పంట సాగుకు రైతులు సిద్ధమై ఉన్నారు, బుడ్డశనగ రైతులందరూ కూడా. గత 10 రోజుల క్రితం గౌరవ పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారు, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు రఘురామరెడ్డి గారు, మరి రైతులు మా అందరితో కలిసి కలెక్టర్ గారు కలిసినప్పుడు కేవలం 2 రోజుల్లోనే బుడ్డశనగ సబ్సిడీపై రైతులకు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు దాని స్థితిగతి లేదు. తర్వాత ఉల్లి పంట సంబంధించి కూడా మరి ముందు 1200 కొనుగోలు చేస్తామని చెప్పారు. మళ్ళీ లేదు, అవి ప్రభుత్వం సాధ్యం కావడం లేదు, హెక్టార్ 50,000తో విధి విధానాలు రెడీ అయినాయి, అన్నీ కూడా జరిగిపోయి తొందరలో రైతులు కూడా చేస్తామని చెప్పారు. ఇంతవరకు దాని ప్రస్తావన లేదు. దీంతో పాటుగా వరి పంట సంబంధించి కూడా మరి రైతులందరూ కూడా ఇప్పుడు హార్వెస్టింగ్ అయి కుప్పలు అట్టే వేసుకొని దాదాపు 14,000 రూపాయలు పుట్టి ఈరోజు 8,000 రూపాయలు అడిగే పరిస్థితి లేకుండా ఉంది. మరి అరటి పరిస్థితి అట్లే ఉంది. ముఖ్యంగా అన్నిటికన్నా గత 60-70 రోజుల నుంచి ఈ జిల్లాలో 173 కోట్ల రూపాయలు పంటల బీమా విడుదలైందని చెప్పి మరి పత్రికల్లో 4 రోజులు 5 రోజులకు ఒకసారి ఐటమ్ వస్తూ ఉంటుంది.